సాయిరామ్, నేను మీ Ashok Maharaj. జీవితంలో మార్పును తీసుకొని వచ్చేది కలర్ astrology. ఇప్పుడు నేను చెప్పేటువంటి రెమెడీ వినడానికి చాలా సింపుల్గా అనిపిస్తుంది, కానీ చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. మనకున్నటువంటి సహజమైనటువంటి ఒక సైకాలజీ ఏంటంటే, ఖరీదైన వస్తువులు గొప్పగా పనిచేస్తాయి అనేటువంటి ఒక ఆలోచన మనలో ఉంటుంది. ఇది సహజమే. కానీ ఆధ్యాత్మికంగా వస్తువు యొక్క ఖరీదుతో సంబంధం లేదు, మనం భక్తి శ్రద్ధలతో దాన్ని ఏ విధంగా వాడుకుంటున్నాం అనే దాని మీదనే అది పనిచేస్తుంది. ఇప్పుడు మీరు చెప్పే వస్తువులు వాడితే మేము కోటీశ్వరులు అయిపోతామా స్వామి అనేవాళ్ళు కూడా లేకపోలేదు. ఇక్కడ ధనం సంపాదించాలన్నా, సమస్యలు తీరాలన్నా మన శ్రమ, మన యొక్క తెలివితేటలే ముఖ్యము. కానీ మరి అలాంటప్పుడు ఇవన్నీ ఎందుకు స్వామి అనొచ్చు. మళ్ళీ ఇంకో ప్రశ్న వస్తుంది కదా, మరి ఇవన్నీ ఎందుకు అంటే మీకు ఒక మార్గాన్ని చూపిస్తుంది, మార్పును చూపిస్తుంది, గ్రహ అనుకూలతను చూపిస్తుంది, దైవ అనుకూలతను చూపిస్తుంది, దైవ అనుగ్రహాన్ని చూపిస్తుంది. ఇప్పుడు చెప్పేటువంటి కలర్స్ క్లాత్గా తీసుకోండి. అది త్రీ ఇంటూ త్రీ, మూడు ఇంచుల నుంచి మూడు ఇంచులు స్క్వేర్గా ఉండేటట్టు కానీ, లేదా ఆరు ఇంచుల నుంచి ఆరు ఇంచులు స్క్వేర్గా ఉండేటట్టు కానీ, లేదా తొమ్మిది ఇంచుల నుంచి తొమ్మిది ఇంచులు స్క్వేర్గా ఉండేటట్టు కానీ వాడుకోవచ్చు. మీరు వాడని సమయంలో ఈ క్లాత్ని ఏం చేయాలంటే, ఆ శాండిల్ అత్తరు కానీ, లేదా రోజ్ అత్తరు కానీ, లేదా జాస్మిన్ అత్తరు, ఈ మూడిట్లో ఏదైనా ఒక అత్తరు తీసుకోండి. ఒకే ఒక డ్రాప్ దాంట్లో వేయండి. ఒక చిన్న పచ్చకర్పూరం పెట్టి ఒక బాక్స్లోనో లేదా ఒక జిప్లాక్ కవర్లోనో పెట్టి ఉంచేసేయండి, భద్రపరిచేసేయండి. మిధున రాశి మరి లగ్నం వాళ్ళు మీ దగ్గర ఉంచుకోవాల్సినటువంటి కలర్స్ ఏదంటే నలుపు, పసుపు మరియు తెలుపు రంగులు. ఎందుకు ఈ రంగులు ఉంచుకోవాలి అంటే, మిధున రాశి వారికి భాగ్యాధిపతిగా అంటే అదృష్టాన్ని ఇచ్చేవాడిగా శని భగవానుడు, రాజ్యాధిపతిగా గురు భగవానుడు ఉన్నాడు. మరి ఇదే గురు భగవానుడు స్థానంలో శుక్ర భగవానుడు కూడా ఉచ్చస్థితి పొందుతూ ఉన్నాడు. కాబట్టి మూడు రంగుల్ని మీ దగ్గర ఉంచుకోవడం ద్వారా ధర్మకర్మాధిపతి యోగం అనేది మీకు కలుగుతుంది. ఈ యొక్క ధర్మకర్మాధిపతి యోగము మీ జన్మ జాతకంలో ఉంటే ఇంకా మరింత ఎక్కువ ఫలితాలను ఇస్తుంది, అంటే యాక్టివేట్ అవుతుంది. ఒకవేళ లేకపోయినా కానీ సరే ఈ మూడు రంగుల్ని మీ దగ్గర భక్తి శ్రద్ధలతో నమ్మకంతో ఉంచుకోవడం ద్వారా ఈ యొక్క ధర్మకర్మాధిపతి యోగం అనేది యాక్టివేట్ అవుతుంది.
ఎప్పుడు ఉంచుకోవాలి ఈ మూడు రంగుల క్లాత్ని అంటే గురువారము, శనివారము, అంటే లక్షవారం అంటాం కదా. సో ఈ గురువారము, శనివారము ఈ రెండు రోజులు మాత్రమే మీ దగ్గర నమస్కరించి భక్తిగా మీ దగ్గర ఉంచుకోండి. మిగిలిన వారాల్ని దీన్ని మడిచి భద్రపరిచేయండి. ఇప్పటి వరకు మన ఛానల్లో ప్రతి వీడియో కూడాను ఏదో టూకీగాను ఏది పడితే అది ఇవ్వలేదు. భగవంతుడి యొక్క అనుగ్రహంతో ప్రతి వీడియో కూడాను ఏ రెమెడీ మీకు నేను అందించినా కానీ సరే దానికి కారణము, కర్త, ఆధారాలు, దాంతోపాటుగా జ్యోతిష్యంతో లింకప్ అంటే లాజిక్ అంటాం, ఆ లింకప్తో పాటు ఒకటికి పది సార్లు చెక్ చేసుకొని మీకు ప్రతి వీడియో కూడా భగవంతుడి దయ వల్ల అందించేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. నమ్మకంతో ఆచరించండి. మార్పు కలిగితే ఒక కమెంట్ ఇవ్వండి. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి. సాయిరామ్.